హాయ్ అండి.
హాయ్ అమ్మా.
మనం చూస్తుంటే సడన్గా పాకిస్తాన్లో బాంబుల దాడి, కాల్పుల దాడి ఎక్కువ అయిపోయింది. అంటే మోడీ గారు ఏమైనా రహస్యమైన ఆపరేషన్ చేస్తున్నారా?
నిన్ననే నీకు చెప్పా. ఏమని చెప్పాను? అయితే మోడీ గారు తలుచుకుంటే ఏదైనా చేస్తారని చెప్పాను నేను, అవునా కాదా? ఇంకోటి ఏంటంటే అతను ఇప్పుడు మోడీ గారే కాదు, మోడీ గారి మీద ఎంత ప్రెజర్ పడుతుందంటే ప్రతి ఒక్కళ్ళు రావడము, కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మన ట్రంప్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క కంట్రీ గారు సపోర్ట్ చేస్తున్నారు. నిన్న మాట్లాడుకున్నాము. అయితే రహస్యంగా అంటే అదే వార్ వన్ సైడ్ అంటారు చూసావా?
అవును.
వార్ వన్ సైడ్ అంటే ఎట్లుంటుందంటే ఓ రేంజ్లో ఉంటుంది, అవునా కాదా?
ఎస్.
అతను ఏది చెప్పరు, మోడీ గారు ఏది చెప్పరు, చేసి చూపించే రియల్ హీరో మన నరేంద్ర మోడీ గారు మాత్రమే.
ఎస్.
అనే మనం అందరూ డబ్బాలు కొట్టుకొని ఏ మన అది పీకుతాం, ఇది చేస్తాం, అది చేస్తాం అంటారు. కానీ ప్రధానమంత్రి మోడీ గారు రియల్ హీరో. ఆయనకు తగ్గట్టు ఆయన పవర్స్లో ఆయన ప్రధానమంత్రి కూడా కాకుండా ఇలాంటి విషయాల్లో కూడా సినిమాలో మాత్రమే మనం చూస్తాము ఏదైనా సరే. ఇప్పుడు రియల్ హీరో ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారు మాత్రమే.
మోడీ గారు. ఎస్.
ఎందుకు చెప్తారు ఆయన? ఏది చెప్పరు, చేసే చూపిచ్చే వాళ్ళని ఏమంటారు? రియల్ హీరో, రియల్ హీరో అంటారు.
అవును, రియల్ హీరో అంటారు.
మనందరి దృష్టిలో ఆయన ఇప్పుడు రియల్ హీరోనే. నువ్వు ముందు చెప్తారు కదా నక్షత్రం, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసి.
పండగ. అవును.
ఇది స్టార్టింగ్ మాత్రమే, ఓన్లీ స్టార్టింగే.
ఎస్. రుచి మాత్రమే.
ముందు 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 వాళ్ళకి ఎట్లుంటుందంటే ఓ రేంజ్లో ఉంటుంది ఆడుకోవడం కానీ భయం అనేది. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు, మేము మా ఇండియన్స్ చేత కానోళ్ళని అక్కడ హిందీలో చెప్తున్నారు బేవర్స్ నా కొడుకులు. చేత కాని వాళ్ళు కాదయ్యా, మీలాగా దొంగ దెబ్బ మాత్రము మన ఇండియన్స్ చెయ్యరు. ఏదైనా సరే స్ట్రైట్
ఫార్వర్డ్.
ఫార్వర్డ్ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఎదురెళ్ళి ఎదుర్కోవడమే ఉంటుంది, ఢీ కొట్టడమే ఉంటుంది.
ఢీ కొట్టుకోవడం.
కొండని ఢీ కొడితే ఎట్లుంటుందో ఆ నా కొడుకులకి ఇప్పుడు మోడీ గారితో ఢీ కొడితే ఎలా ఉంటుందో ఆ నా కొడుకులకి ఇప్పుడు తెలుస్తుంది.
ఎస్, ఇది విన్నారా?
అవును.
బల్కిస్తాన్ వాళ్ళు 20 మంది, అంటే 15 నుంచి 20 మంది పాక్ ఆర్మీ వాళ్ళని చంపేశారంట.
అవును.
అంటే అక్కడ యుద్ధమే జరిగింది వాళ్ళకి.
అవును. అక్కడ అదే పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ వాళ్ళని 20 మెంబర్స్ని బల్కిస్తాన్ వాళ్ళు చంపేశారు. కానీ వీళ్ళు మనకు సపోర్ట్ చేసే అంటే వీళ్ళు ఈ బల్కిస్తాన్ ఆర్మీస్ ఎలా ఉంటారంటే చాలా పవర్ఫుల్ వాళ్ళు, అవునా కాదా?
Yes. Yes.
అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు చూసావా పాకిస్తాన్ వాళ్ళు ఎంత దుర్మార్గం చేస్తున్నారో. ఇంకోటి నేనేం చెప్తున్నానంటే వరల్డ్లోనే సెకండ్ టెర్రరిజం ఏంటంటే Pakistan Second place.
Second place.
అంటే ఉగ్రవాదంలో కానీ టెర్రరిజంలో కానీ వాళ్ళు చేసే అఘాయిత్యాలు కానీ ఇలాంటివన్నిట్లో చేయాలంటే సెకండ్ ప్లేస్లో ఉందంటే పాకిస్తానే, అవునా కాదా?
ఎస్.
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, మోడీ గారు ఇప్పుడు బల్కిస్తాన్ అని దాని గురించి వచ్చింది కాబట్టి ఆయన అక్కడ కూడా ఆయన హెల్ప్ అడుగుతారు. వాళ్ళు మాత్రం రంగంలోకి దిగితే మామూలుగా ఉండదు. వీళ్ళు చుట్టూ శత్రువుల్ని పెట్టుకొని ఇప్పుడు కాద, నేను అది కాదు అంటున్నాను.
చుట్టూ శత్రువులు.
ఇప్పుడు అటు చూస్తే ఇండియా, ఇటు చూస్తే పాకిస్తాను, ఇటు చూస్తే ఇది, మధ్యలో ఏం జరుగుతుంది, అవునా కాదా?
అవును.
వీళ్ళు కూడా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటారు. వీళ్ళని రంగంలో దింపితే నక్షత్ర అంటే నాకు ఒకటి ఇప్పుడు చనిపోయారు కదా వాళ్ళు, వాళ్ళకి ఆత్మ శాంతి జరగాలంటే మన బల్కిస్తాన్ వాళ్ళు రంగంలోకి దింపాలి, అంతే కదా.
రంగంలోకి ఎస్. అవును.
వాళ్ళు చాలా పవర్ఫుల్, అంటే ఎట్లుంటదంటే వాళ్ళు దిగితే ఊపిరాడనివ్వరు ఇంకా, అంతే కదా.
అవును.
ఆ రేంజ్లో ఉంటుంది వాళ్ళ ట్రీట్మెంట్, అది నేను చెప్తున్నా.
ఎస్. ఎస్. అంటే పాక్ గురించి మీరు ఫైనల్గా ఏమంటారు?
పాకిస్తాన్ గురించి చెప్పాలంటే ఇప్పుడే చెప్పాను, సెకండ్ ప్లేస్, సెకండ్ ప్లేస్లో వరల్డ్లో సెకండ్ ప్లేస్ టెర్రరిజంలో ఉన్నారంటే పాకిస్తాను.
వరల్డ్లో సెకండ్ ప్లేయర్ టెర్రరిజం. ఎస్.
వాళ్ళకి మానవత్వం అని ఉండదు. వీళ్ళకి ఏంటంటే మొత్తం శ్మశానం శ్మశానం చేసేయాలి, అవునా కదా?
ఎస్. అవును.
ఆ శ్మశానం చేయాలంటే మనకి మోడీ గారు సైలెంట్గా చేస్తారు.
అవును.
మనకు ఇప్పుడే చెప్పాను, రియల్ హీరో అంటే ఆయన దేశ ప్రధాని కాదు, మనం ఆయన గురించి చెప్పాలంటే ఆయన రియల్ హీరో.
అండ్ ఇప్పుడు చూసుకుంటే మనం పాకిస్తాన్ చాలా వరకే కోల్పోయింది అనుకోవాలి. లండన్లో ఇటు పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, ఇటు మన ఇండియన్స్ వాళ్ళు ఉన్నారు.
అవును, వాళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు.
ఎస్.
ఇప్పుడు మన ఇండియా ఫ్లాగ్ పట్టుకొని వాటర్ వాటర్ పోస్తున్నారు.
వాటర్ బట్
అంటే దానికి ఏంటి అర్థము?
మీకు వాటర్ లేదు.
మీకు వాటర్ కూడా లేకుండా చేస్తారు అని అర్థం
కానీ ఇది పాక్లో పార్లమెంట్లో మీరు వాటర్ అయిపోయినా మాకు ఏం ఇబ్బంది లేదు, మాకు వచ్చే నష్టమే లేదని చెప్పని అంటున్నారు.
అంటున్నారు. అది ఓన్లీ యాక్టింగ్. అంటే వీళ్ళు ఏంటంటే ఆహా వీళ్ళు వాటర్ ఇవ్వకున్నా కరెంటు వేయకున్నా కానీ వీళ్ళు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం అందరం అనుకుంటున్నాము, పీడా పోయింది వదిలేసి ఇంకా ఏం లేదని మనం అనుకుంటున్నాము. వాళ్ళు ఏంటంటే గొప్పలు చెప్పుకుంటున్నారు. మనం ఏమనుకోవాలని కొట్లాడుకుని సావాలని, చూడు చూడు వీళ్ళు వాటర్ ఇవ్వకున్నా పర్వాలేదు అంటున్నారు, మళ్ళీ ఏం ప్లానింగ్ చేస్తున్నారు అని చెప్పేసి మన ప్రజల్లో ఒక ఆలోచన రావడానికి మాత్రమే బీజం వేశారు.
ఆలోచన బీజం వేశారు.
కానీ అమ్మ నువ్వు మాట్లాడింది అక్కడ పెద్ద బిల్డప్, కానీ అది వేస్ట్ మాటలు. కానీ మోడీ గారు తలుచుకున్నా మన అందరు కలిసిపోయారు, మొత్తం అందరు ప్రతి ఒక్కరు కలిసిపోయారమ్మా. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి ఇవి జరగకుండా ఆపాలంటే ఇప్పుడు వీళ్ళే ఈయననే చేయాలి మనకి ప్రధానమంత్రి.
ఇదే తనువుగా తీసుకొని బంగ్లాదేశ్ వాళ్ళు మన ఫ్లాగ్ని రోడ్డు మీద అతకిచ్చి తొక్కుతున్నారు.
ఇప్పుడు వాళ్ళకు కూడా మన ఫ్లాగ్ని కాళ్ళ అతికిచ్చి తొక్కుతున్నారంటే ఎంత పొగరు చెప్పాలి వాళ్ళకి, అవునా కాదా? కానీ వాళ్ళ గురించి కూడా చాలా చోట్ల నేను చూశాను. కానీ అది దాని గురించి ఇప్పుడు వస్తుంది, ఆయన చూస్తారు. మనం కూడా ఇంకా దాని గురించి కూడా వెయిట్ చేస్తే యాక్షన్ ఎలాగుంటుందో, దాన్ని ఇప్పుడు ఫ్లాగ్నే తొక్కారంటే ఆ యాక్షన్ కూడా ఎలా తీసుకుంటారో అది కూడా రేపు.
అయినా మన వాళ్ళు ఏం తక్కువ తినలా. అది చూసి ఓన్లీ బంగ్లాదేశ్లోనే అతికిస్తే మన వాళ్ళు పలుసార్లు పలు చోట్ల అతికిచ్చి వాళ్ళ ఫ్లాగ్ని తొక్కిస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు.
వాళ్ళు కూడా తొక్కిస్తున్నారా? అదే ఇంకేముంది, అదే చెప్పారు కదా, వాళ్ళ రివెంజ్ తీర్చుకుంటే వాళ్ళు తీర్చుకున్నప్పుడు మన చేత కాదా?
అవును,
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఒకటి చేస్తే అమ్మా, మనం వాళ్ళు ఒక అడుగు ముందుంటే మనం 100 అడుగులు ముందుకేస్తాము.
ముందుకేస్తున్నాం. ఎస్,
వాళ్ళు ఒక్క అడుగే ముందుకున్నారు, మనము 100 అడుగులు ముందుకున్నాము. అది దాటుకోరావాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుంది. అది కూడా చూద్దాంలే.
అందరి అనుకునేది ఏంటంటే దీంట్లో చూస్తుంటే ఒక చిన్నపాటి యుద్ధం, చిన్నపాటి భారీ యుద్ధమే జరిగేటట్టు కనబడుతుంది అనుకుంటున్నాను.
100% నక్షత్ర. ఎందుకంటే మనము యుద్ధం అంటే భయం. ఒక యుద్ధం అంటేనే మనం ఇక్కడ నిలబడి మాట్లాడడం కాదు, అది కళ్ళతో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అక్కడ వాళ్ళు ఎంత నరకం యాతన పడ్డారో వాళ్ళు చూశారు కాబట్టి ఎంత ఆ పిట్టల్ని కాల్చినట్టు కాల్చేశారు, అది చూసాము. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు యుద్ధం ఇప్పుడు ఏంటంటే ఒక పిడికిలి బిగించారు కాబట్టి ఎంత పవర్ చూపిస్తారో, ఎంత యుద్ధం జరుగుతుందో, ఆ పాకిస్తాన్ని ఎట్లా మట్టు పెట్టాలా అని చెప్పేసి ఆయన ఆల్రెడీ చూస్తున్నారు, స్కెచ్ చేస్తున్నారు.
స్కెచ్ చేశారు.
స్కెచ్ అంటే నక్షత్రం ఒకటి చెప్పనా నీకు, స్కెచ్ వేస్తే ఫెయిల్ అవ్వకూడదు, అవునా కాదా?
ఎస్, అవును.
స్కెచ్ అనేది ఎట్లుంటుందంటే ఇంత కూడా ఏ కొసాన ఫెయిల్ అవ్వకుండా ఉండడమే ఆ స్కెచ్ అంటారు.
ఎస్
మళ్ళీ దానికి తిరుగుండకూడదు, దాన్నే స్కెచ్ అంటారు.
ఎస్ ఎస్
అది నరేంద్ర మోడీ గారు ఇప్పుడు చాలా బలమైన వాళ్ళతో కూర్చొని డిస్కషన్ చేసుకొని వీళ్ళని ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒక స్కెచ్ చేస్తున్నారు. దాని గురించి కూడా మనం వెయిట్ చేస్తే అప్పుడు మనము స్వీట్లు పంచుకుందాం. మనం హ్యాపీగా ఇక్కడ అందరం స్వీట్లు పంచుకొని సంబరాలు,
ఎస్. వాళ్ళేనండి కేకులు కట్ చేసేది, మనం కూడా కేకులు.
మనం కేకులు కాదు సంబరాలు చేసుకుందాము. పోయిన సంవత్సరం దీపావళి సామాన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళు కాల్చేద్దాం అనుకుంటున్నా నేను.
Yes
మనం దానికోసమే వెయిట్ చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు మనము ఇంకొకటి కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆయన ఇంత జరుగుతున్న సైలెంట్గా ఉన్నాడు అని కొన్ని న్యూస్లో చూశాను నేను పొద్దున.
yes
silent, మీరు సైలెంట్గా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. సైలెంట్ కిల్లర్ ఎట్లుంటారో తెలుసా? సైలెంట్ ఉన్న ఒక మనిషి దాని వెనుక ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో సైలెంట్గానే చేసి చూపించాలి.
yes
అది మాత్రము ఒక్క మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి తెలుస్తుంది, ఆయనే చేయగలరు. ఆయన నరేంద్ర మోడీ ప్రధాన మంత్రే కాదు, రియల్ హీరో అని చెప్తున్నా నేను.
yes.